సచివాలయానికి ఉన్న ప్రెసిడెంట్ కావచ్చు. దేశ సేవ చేయకపోయినా జన్మస్థలం అనే ఒక గ్రామ కంఠానికైనా సేవ చేసుకునే అదృష్టం కలవచ్చు. ఒక ఇండియన్ ప్రెసిడెంట్ ఎంతో, ఒక గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ అంతే. శక్తి కొద్దీ కొలతలొద్దు, సంపదలొద్దు, ఆశయాలు ముద్దు. అమ్మ కడుపులోకి వెళ్ళి ఒట్టి చేతులతో వచ్చాం. మృత్యు ఒడిలోకి వెళ్ళేటప్పుడు రెండు గుడ్డలు కడతారు తెల్లటివి. మోయడానికి నలుగురు, కన్నీరు పెట్టడానికి ప్రేమ కొద్ది పదివేల మంది. అమ్మ కడుపులోకి వెళ్ళేటప్పుడు ఐదుగురే ఉంటారు, చనిపోయేటప్పుడు పదివేల మంది ఉంటారు. ఆ పదివేల మంది ఉండాలంటే ప్రజలు మనల్ని ప్రేమించాలి. ప్రేమించాలంటే మనకు దయా, గుణ, ధన, జాలి ఉండాలి. అటు అమ్మ ప్రేమ, అటు జనం ప్రేమను అధిగమించి సూర్యో తేజస్సున్నాయి వికసించినప్పుడు లక్ష మంది వస్తారు. ప్రతిసారి మనిషిని చిన్న చూపుతో చూడకూడదు. మనిషి mind the magnet, the power. ఆ పవర్ అనేది అందరిలో ఉండదు. మనుషులంతా ఒకటే, కుల మతాలు లేవంటారు, కానీ కుల మతాలు ఉన్నాయి. అడవిలోకి వెళ్తే గంధం చెట్టు కొడతారు, ఎర్రచందనం చెట్టు కొడతారు, అగర్ చెట్టు నరుకుతారు, టేకు చెట్టు నరుకుతారు. ముళ్ళ చెట్టు చోటికి ఎవరు వెళ్ళరు. జంతువుల్లోకి వెళ్తే జింకను తింటారు, సవారు చేయడానికి సింహాన్ని అశ్వాన్ని ఎంచుకుంటారు. కానీ ఊర పందిని ఎవడు కోరుకోడు. దేవుళ్ళలో రాజాదిరాజ దేవుళ్ళు ఉన్నారు, మనుషుల్లో మహానీయులు ఉన్నారు. సంపదతో ముడిపెట్టి ఎలా ఉన్నాయి డైలాగ్స్ మిస్టర్ చెన్నకేశవ రెడ్డి?
విన్నా.